నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి ఈయన ఒక రాజధాని రైతు మాట్లాడుతున్న మాటలు వింటే సజ్జల రామకృష్ణారెడ్డి ఇక అసలు బతికి ఉండటం కూడా వేస్ట్.
ఓకే
ఇక ఆయన బతికి బతికి ఆయన సాధించేది ఏమీ లేనట్టే. ఇక సజ్జల రామకృష్ణారెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డిని ఉతికి ఆరేశాడు ఒక మాటలో చెప్పాలంటే.
ఓకే,
అదేదో అంటారు చేపల్ని బాగు చేసేటప్పుడు ముళ్ళకర్ర పెట్టి ఇలా గీకుతారు చూసారా చేపని, ఆ చేప పైన పొలుసుల్ని అలా గీకేశాడండి ఈయన.
అవును అవును అవును, వినిపించండి ఒకసారి
ఒక్కసారి వినిపిస్తా చూడండి.
మాటలు మాట్లాడుతూ ఉంటారు నువ్వు మీడియా ముఖాలకు వచ్చి. నువ్వు కడుపు కారం తింటున్నావు, గడ్డి ఎవరు తింటున్నారు నువ్వు? అసలు ఎందుకు వెళ్ళావురా సబ్ జైలు కాడికి? నీకేం అవసరం గుంటూరు సబ్ జైలు కాడికి? దేనికి వెళ్ళావు నువ్వు? చంద్రబాబు నాయుడులో ఎన్నో వంతు నువ్వు. ఆయన ఒక ఇజరగల ముఖ్యమంత్రి. పనికి మాలి దద్దమల్లారా, ఈ రాష్ట్రానికి చెడబుట్టారా మీరు? మీరు ఒక నువ్వు ఒకడే, అంబటి రాంబాబు గారు ఒకడు. మా జిల్లాలో దేని పుట్టారా మీరు? దేని బతికారు మీరు? బియ్యం పుచ్చిపోతే పుట్టినట్టున్నారా మీరు సజ్జల రామకృష్ణారెడ్డిగా? నీ మీద కేసు, నీ కొడుకు మీద కేసు. మీరు కోర్టుకి ఎందుకు హాజరవరా? ఎందుకు ఎందుకు హాజరవరా మీరు? మీరు పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఈపులు పగులుతాయి. నువ్వు మాట్లాడదలుచుకుంటే రా, రాజధానిలో రాయండి. మీరు రాజధానిలోకి రాయండి, వచ్చి మాకు చెప్పండి, మెసేజ్ ఇవ్వండి, మేము ఉంటాము. మీరు వచ్చి అప్పుడు మాట్లాడండి. మీరు మాట్లాడేది మాట్లాడలేదు. అంతేగాని ఒక్క కేసు నిరూపించారంటారు మీరు. చంద్రబాబు నాయుడు మీద కేసు నిరూపించారా? ఎవరి మీద కేసు నిరూపించారు మీరు? అచ్చెన్నాయుడు మీద కేసు నిరూపించారా? ధూళిపాళ్ల నరేంద్ర మీద కేసు నిరూపించారా? ఎవరి మీద నిరూపించారా మీరు? పనికి మళ్ళీ దత్తంలో నోరు మూసుకొని ఇళ్లలో పడుకుంటే బాగుంటది. ఇంటికి పోతే మీ పిల్లలు తిడతారా? ఇప్పుడు మేము తిట్టు తిట్లు మీ నీ పెళ్ళాం వింటే ఖచ్చితంగా మీ పెళ్ళాన్ని నీ ఇంటి బాగా తన్నిద్ది కూడా గుర్తుపెట్టుకోరా. సజ్జల రామకృష్ణారెడ్డి ఒక మనిషిలాగా, బాధ్యత గల మనిషిలాగా మాట్లాడుతూ నేర్చుకో. జై అమరావతి, జై జై అమరావతి.
సార్. ఇది నిన్న మొన్న అనుకుంటా, రెండు మూడు రోజులు అయింది టైము. వైసీపీ కార్యకర్తని ప్రేరేపించే విధంగా మీరు మళ్ళీ ప్రజల్లోకి పోండి, సోషల్ మీడియాలో మళ్ళీ పోస్టులు పెట్టండి, ఎన్ని గలీజు మాటలు మాట్లాడడం మొదలుపెట్టినాడు ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డి. ఎవరైతే ఈ రైతు ఎవరో ఈయన మీరు చెప్పిన వినిపించి ఆయన పర్ఫెక్ట్గా మాట్లాడినాడు,
మామూలు సాధారణ రైతు, అమరావతి రైతు, పద్దెనిమిది సెంట్లు అమరావతి రాజధాని కోసం ఇచ్చిన రైతు ఈయన.
సాధారణ రైతు. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు ఎవడైతే ఉన్నాడో భార్గవరెడ్డి, ఓడు లుక్అవుట్ నోటీసులో ఉన్నాడు.
భార్గవ రెడ్డా బాడుకో రెడ్డా మీరు అన్నది ఏంటి నాకు అర్థం కాల.
ఆ రైతుల దృష్టిలో భార్గవరెడ్డి అని ఉండొచ్చు కాక వాడు చేసిన చిత్రహింసలు సోషల్ మీడియా సైకోలు అందరినీ పెంచి చాకినాడు వాడు. ఓడొకడు. ఈ రైతు మాట్లాడిన విషయాలు నేను చెప్తున్నాను. దాంతోపాటు ఈ అమ్మటే అమ్మటి చూసాం, సంజన సుకన్య గుంటూరు జిల్లాలో వాళ్ళు పుట్టినందుకు వీళ్ళు వెళ్ళగొట్టేట్టుగా ఉన్నారు. వాళ్ళు కన్నా కనిపిస్తే రాళ్ళు తీసుకొని కొట్టేట్టుగా ఉన్నారు. సాక్షాత్ వైసీపీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డికే ఆ యొక్క రాళ్ళ దెబ్బలు తప్పవడంలే. ఇవాళ వీళ్ళు కనిపిస్తే ఎంత సార్ తుక్కు తుక్కు నుజ్జు నుజ్జు చేసేస్తారు. ఈరోజు ఆల్రెడీ ప్రజల జీవితాలతో ఆడుకున్నాడు వీడు. ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డి అనేవాడు ఏ వన్ ట్వంటీగా ఉన్నాడు. ఇది మంగళగిరి టీడీపీ పార్టీ ఆఫీస్ పైన దాడి చేసిన కేసులో ప్రతి దాంట్లో ప్రీ అప్రూవల్ కోసం బెయిల్ కోసం పోవడం, కొన్ని చోట్ల క్వాష్ పిటిషన్ వేయడం, వీటిలోనే తిరుగుతా ఉన్నాడు. ఒరే నేను పోతే జైల్లో ఒక్కనే ఉండలేను, నాతో పాటు మీరు రాండి అని చెప్పి వైసీపీ మిగిలిన వాళ్ళని ప్రేరేపిస్తున్నారు వీళ్ళు. మీరు పోస్టులు పెట్టండి మీకేం కాదు మేము ఉన్నాము, మీరు పోస్టులు పెట్టండి మీకేం కాదండి. ఒకసారి టీడీపీ కానీ జనసేన కానీ గేట్లు కానీ తెరిస్తే వైసీపీలో ఎవరు మిగలరు. సరే, ఇతను సజ్జల రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు, అంటే గ్రౌండ్ లెవెల్ ఆయనే ఉంటాడు కదా, కార్యకర్తలతో కొంచెం డైరెక్ట్ టచ్, అందరినీ ప్రేరేపించే విధంగా ఏం చేశానంటే ఈ కరెంట్ ఛార్జీలు పెరిగినాయని చెప్పి వాళ్ళు చేసిన పాపానికి ప్రజలపైన భారం పడట వాస్తవమే. అయితే దీన్ని క్యాష్ చేసుకుందామని చెప్పి ప్రజల్ని రోడ్లపైకి పంపించే మార్గం చేశారు వైసీపీ కార్యకర్తల్ని. ఎవరు రోడ్లపైకి వచ్చే పరిస్థితిలో ఎవరు లేరు, ఎందుకంటే ఆ పాపం వైసీపీ చేసిన అందరికీ క్లారిటీ. ఈ క్రమంలో ఏం చేస్తున్నారంటే,
అసలు సజ్జలు వచ్చాడండి నిన్న ధర్నాలకి?
అదే అదే అంటున్నా, ఈ సజ్జల అనేవాడు రాలా, వాళ్ళ అధినేత రాలా జగన్మోహన్ రెడ్డి, వీళ్ళు రాలా. మిగిలిన ప్రజలు క్లియర్ కట్గా అందరూ గమనించుకోండి ఈ విషయం. మిగిలిన వాళ్ళందరినీ వైసీపీ కార్యకర్తలని రోడ్లపైకి రప్పించి ఏ విధంగా వస్తున్నారు వాళ్ళు, బిర్యానీ ప్యాకెట్కో క్వార్టర్ ముందుకో ఆశపడే వాళ్ళు చాలా మందే ఉన్నారు. సరే మా అన్న పిలిచినాడు కదా, వస్తున్నది కదా, తిందాము తాగుదాము కన్నా పోతే వీళ్ళ వ్యవహార శైలి ఏ విధంగా ఉండదంటే, దీనికి ఈ రోజు ఎవరైతే రోడ్లపైకి వస్తారో సార్, నేను అందరికీ కనువిప్పు కలిగించే విధంగా చెప్తున్నాను, నాలుగు నెలలు ఐదు నెలల ముందే ఈ యొక్క ప్లానింగ్ జరిగిపోయింది. నియోజకవర్గానికి అంటే ఒక కోటి రూపాయల రేంజ్లో అట్లా జిల్లాకి పది కోట్లు ఓవరాల్గా ఇచ్చేట్టుగా మీరు మర్డర్లు చేయండి, మానభంగాలు చేయండి.
ఓకే.
చిత్తూరులో కూడా మనం చూసాం కదా సార్, సాక్షాత్తు ఇతను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నియోజకవర్గంలో ఏమైంది, ఒక ఆడబిడ్డని కంపచెట్లో పడిపోయింది. అది అయ్యా కేవలం ఆ పాప పైన దాడి చేసినారు అని వాళ్ళ తండ్రి మీడియా ముఖంగా వచ్చి చెప్తే, ఈ వైసీపీ మూక ఏదైతే ఉన్నదో రౌడీ మూక మీడియా ముందుకు వచ్చి సాక్షాత్తు సాక్షి సాక్షి ఏం చెప్తుంది, పిల్ల అత్యాచారానికి గురైపోయింది అని చెప్తున్నారు.
అవును, గురైపోయిందని చెప్పి
వాళ్ళ తండ్రి చెప్తున్నాడు, ఆ పాప చెప్తుంది, సర్టిఫై చేసిన డాక్టర్ చెప్తున్నాడు, కేవలం ఇది హత్యకు పురమాయించారు, అంటే హత్య కోసం ప్రయత్నం చేశారు, ప్రాణాపాయ స్థితిలో దొరికిందని చెప్తున్నారు, తప్పించుకునింది అని.
తప్పించుకో దొరికి.
లేదు అత్యాచారం జరిగింది, పాప చెప్తుంది, తండ్రి చెప్తున్నాడు, సర్టిఫై చేసిన డాక్టర్ చెప్తున్నాడు.
ఆ పాప జీవితం నాశనం అయిపోదండి వీళ్ళు చేసే పనుల వల్ల.
సాక్షి చేసిన అత్యాచారం సార్ అది, సాక్షి చేసిన అత్యాచారం, ఒక ఆడబిడ్డ జీవితంతో ఆడుకోవడం.
అదే. ఓకే
ఈ విధంగా అంటే ఎక్కడెక్కడ ఏదైతే చావులు కానీ మానభంగాలు కానీ ఏ చిన్నపాటి ఏది దొరికినా కూడా అది టీడీపీ ఎల్లో మీడియా ఇదే ఈ విధంగా పోర్ట్రేట్ చేద్దామని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆనాడే నియోజకవర్గానికి పలానా డబ్బులు, జిల్లాకు పలానా డబ్బులు అని కోట్ల రూపంలో సమకూర్చాడంట.
ఓకే
ఏ ఒక్క అవకాశం వచ్చినా కూడా ఇప్పుడు నిన్న ఒక ధర్నా జరిగింది, ఎవరు రోడ్ల పైకి వచ్చే పరిస్థితిలో లేరు. వీళ్ళకి ఎనర్జీ క్రియేట్ చేయడం కోసం ఏం చేయాలా, బిర్యానీ ఇవ్వాలా, మందు ప్యాకెట్లు ఇవ్వాలా, మందు బాటలు ఇవ్వాలా. అందుకు ఎవరైతే వాళ్ళకి నేను ఈ ఇదంతా ఎందుకు చెప్పినానంటే జరిగిన వాస్తవం చెప్తున్నా. ఈ క్రమంలో రేపు మొన్నడు మీ ఫోటో సాక్షిలో అంటూ పడుతుంది.
ఓకే
ఎందుకు పడుతుంది? ధర్నాకి వెళ్ళిన వాళ్ళు ఏమన్నా ఆన్నో ఎన్నో ఒకటి లేస్తారు.
ఓకే
ఏ విధంగా లేస్తారు? ధర్నాకు పోయింటే పోలీసు వాళ్ళ తోపులాటలో సురదపై పడిపోయిన వృద్ధుడు, లేకుంటే గుండెపోటుకు గురైన పలానా నలభై నాలుగేళ్ల మనిషి, రకరకాల అంటే రాస్తారు కదా, పోలీసుల దౌర్జన్యకాండలకి గురయ్యి తొక్కిసలాట్లో చనిపోయిన మహిళ, ఈ దీంట్లో పక్కన పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు పడతాయి,
ఓకే. ఈ అల్లు అర్జున్ గారి సినిమాలో మహిళను తొక్కి చంపేసినట్టు ఈ వైసీపీ సైకోలే చేశారంటారు అది కూడా.
మహిళను తొక్కి చంపేసినట్టు. అది కూడా సార్ మనం ఆ వీడియో కూడా చేసాము, క్లియర్గా జరిగింది జరిగినట్టు చెప్తున్నారు కదా. ముందుగానే హెచ్చరిస్తున్నాం, ఎందుకంటే జాగ్రత్త కోసం. ప్రతిదీ మీరు కూటమి ప్రభుత్వం పైనే తోసేయడం, ఇవన్నీ పక్కన పెడితే క్లియర్గా మీరు క్లారిటీ గమనించుకోండి. నారాసుర రక్త చరిత్ర అని ఇంత పెద్ద లావు అక్షరాలతో రాశారు కదా, ఈ రోజుకి ఏమన్నా ప్రూవ్ చేశారా? ఈ రోజు ఏమన్నా కనీసం దానిపైన మాట్లాడే దమ్ము ఉన్నదా? సిగ్గుంటే ఇంకొకసారి మీడియా ముందుకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ హత్య, వివేకానంద రెడ్డి హత్య చంద్రబాబు చేసినాడు అని ఒక్క మాట అనగలుగుతాడు సార్ ఈ రోజున? ఆ పరిస్థితి లేదు. సగటు మనుషులు మనం ఎంత, మనం రోడ్లపై పోయి ఆ బిర్యానీ ప్యాకెట్లో పాడు మందు కలిపిస్తారు సార్ వాళ్ళు. ఈ హత్యలను ఏ విధంగా అవుతాయంటే ఆడు మందు కలిపియడమో, పక్కనోడు వేసేయడమో ఇవన్నీ జరుగుతాయి. అవన్నీ ఈ దౌర్జన్యకాండ అంతా కూటమి ప్రభుత్వం కాదాలబడే విధంగా వీళ్ళ ప్లాన్ పురమాయించేసినారు.
ఓకే.
ఇవన్నీ జరగకూడదని సగటు రైతు మీడియా ముందుకు వచ్చి వాపోయినాడు, ఇది సెల్ఫీ వీడియోలో.
అవును.
సో వీళ్ళు చేసేది ఏదైతే ఉన్నదో ఈ ఏ టూ ఏ టూ అని ఎందుకు చెప్తున్నానంటే సార్, ఈ సజ్జల రామకృష్ణారెడ్డి స్వయాన వాళ్ళ కొడుకు జీవిత చరిత్ర చూడండి. మొన్నటి మొన్న వైసీపీ గెలుపు కోసం పాటుపడినటువంటి ఆ గీతాంజలి సోషల్ మీడియాకు వచ్చి మా జగనన్న నాకు ఇల్లు స్థలం ఇచ్చేసినాడు అని హ్యాపీగా ఆనందపడిందామా. ఆనందపడింది కదా, యాక్టివ్ అయిపోయింది, ప్రజల్లోకి వెళ్ళిపోయింది వా ఏమా అనుకునే లోపు ఆమెను వేసేచ్చే మోకు మెట్టెక్కచ్చు వైసీపీ. సాక్షాత్ అది భార్గవ రెడ్డి కన్సర్న్లో జరిగింది. వాళ్ళ గీతాంజలి భర్త పక్కకు ఇవ్వలేదు, పెద్ద డ్రామా.
వాళ్ళకి స్థలం కూడా ఇవ్వలేదు కనీసం. అది అదంతా పెద్ద డ్రామా.
స్థలం కూడా ఇవ్వలేదు నాయన, వచ్చిన డబ్బుతో కనీసం ఒక ఆడపెట్టున్నది మేము చాక్కొని బద్దామని అనుకున్నాము, అది కూడా ఇయ్యలేదని సాక్షాత్తు గీతాంజలి భర్త ఈరోజు మీడియాకు వచ్చి చెప్పుకుంటున్నాడు.
ఆవిడ అప్పట్లో మీడియా ముందు మాట్లాడేప్పటికి ఆవిడ హైలైట్ అయిపోయింది మొత్తం స్టేట్ అంతా.
ఎంత హైలైట్ అయితే నువ్వు అంత భిన్న చంపబడతావు, నువ్వు అంత భిన్న చంపబడతావు, తస్మాత్ జాగ్రత్త.
అంత ప్రాణానికి ప్రమాదం. ఓకే ఓకే. సో అయితే ఇప్పుడు ఈ ధర్నాలకు కూడా వెళ్ళటం చాలా ప్రమాదం అంటారు వైసీపీ ధర్నాలకి, ప్రాణాలకే ప్రమాదం.
ప్రమాదం సార్. సార్ ఇది అదేదో సినిమాలో హీరోలకు ఉపయోగించారు సార్ ఇది. నేను మీరు పొగడతానైనా అనుకోండి, జగన్మోహన్ రెడ్డితో పెట్టుకోవడం అంటే కొరివితో తలగొక్కున్నట్టే.
ఓకే.
అల్లు అర్జున్ అంటాడు కదా, ఈ కాలు నాదే ఈ కాలు నాదే అన్నట్టు జగన్మోహన్ రెడ్డి నిన్ను పట్టుకున్నాడు అని అనుకుంటాడు. ఎవరు? ఒక సగటు కార్యకర్త వాడు పట్టుకునే జెండా వైసీపీ జెండా అని అది జగన్మోహన్ రెడ్డి అనుకుంటాడు. వాడు పొరపాటున ఏదైనా పర్రు చెట్టు గీక్కున్నాడు అనుకో, అది కొరివిని అప్పుడు అర్థమవుతుంది వాడికి.
ఓకే
సాక్షాత్ వాడు ప్రాణం కూడా లేచిపోతారు సార్, అవసరానికి ఎంతైనా వాడుకుంటారు.
ఓకే
వివేకానంద రెడ్డి హత్య కేసులోను, పరిటాల రవి గారి హత్య కేసులోను, ఏ హత్య కేసులో చూసి ఆయన క్యూ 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 మొత్తం ఎత్తిపోతుంది, ఆ లైనింగ్ అంతా ఎలిమినేట్ చేసేస్తారు, మీకు సాక్ష్యాలు కూడా దొరకవు.
ఓకే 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 అండి, మంచి విషయాలు చర్చించామండి. Thank you అండి.
ధన్యవాదాలు.